వీకెండ్ అయితే బిగ్ బాస్ హౌస్లో చాలా హాట్ హాట్గా సాగుతుందనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. వచ్చి రాగానే ఫైర్ అవుతూనే వచ్చారు. అయితే వచ్చిన వెంటనే ముందు నిఖిల్ అయితే నీతో మాట్లాడాలి నించో అంటూ నిఖిల్తో మాట్లాడుతూ వచ్చారు. అయితే నిఖిల్, నువ్వు వేసుకున్న మాస్క్ని అలానే తొలగించే, ఎందుకు అంటే నీదంతా ఫేక్ మాస్క్ అంటూ అందరికీ తెలిసిపోయింది. పోవడం అంటే ఎవరో తెలియజేయలేదు, నువ్వు ఇన్ని రోజులు భార్య అని అందరినీ నమ్మిస్తున్న కావ్య అందరికీ తెలియజేయించేసింది. అయితే నీకుంటూ ఉన్న కావ్యనే చెప్పేసింది నీది ఫేక్ అనేసి. అయితే నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు నిఖిల్ నా భార్య అంటూ నా ప్రాణం అంటూ చెప్పుకొచ్చావు, కానీ దానికి రిప్లై ఇచ్చేసింది కావ్య. అయితే కావ్య నీ కోసం ఎలా చెప్పిందో తెలుసా, కావాలి అంటే చూడు అంటూ తను చేసిన పోస్ట్ను రివీల్ చేశారు. అయితే ఆ పోస్ట్లో కావ్య మాత్రం మాటలు ఎవరు నమ్మకండి, నిఖిల్ ఫేస్కి మాస్క్ వేసుకున్నాడని తనలో ఉన్న మంచితనాన్నే చూశారు, కానీ మీకు తెలియదు తన కోసం ఆ మాస్క్ని తొలగించుకోండి, తనని మీరు అసలు నమ్మకండి అంటూ కావ్య పోస్ట్ని చేసింది. కానీ నాగార్జున గారు మాత్రం ఫైర్ అవుతూనే వచ్చేసారు నిఖిల్.